దేశ రక్షణ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ చేసిన తాజా వ్యాఖ్యలు దేశ రాజకీయ వేదికపై కొత్త చర్చలకు దారితీశాయి. సరిహద్దులు భవిష్యత్తులో మారే అవకాశం ఉందని, పాకిస్తాన్లోని సింధ్ ప్రావిన్స్ తిరిగి భారత్లో భాగమయ్యే రోజులు రావచ్చని ఆయన వ్యాఖ్యానించారు. నాగరికత పరంగా సింధ్ ఎప్పుడూ భారతదేశానికి అవిభాజ్య భాగమేనని ఆయన స్పష్టం చేశారు. ఢిల్లీలో జరిగిన ఒక కార్యక్రమంలో మాట్లాడిన రాజ్‌నాథ్ సింగ్ పంతొమ్మిది వందల నలభై ఏడున దేశ విభజన సమయంలో సింధ్ పాకిస్తాన్లోకి వెళ్లిపోయినా అక్కడి హిందువులు, ప్రత్యేకంగా ఎల్కే అద్వానీ తరానికి చెందిన వారు ఈ విడిపోయిన భావనను ఇప్పటికీ అంగీకరించలేదని అన్నారు. అద్వానీ తన పుస్తకంలో సింధ్ నష్టాన్ని ఎంతో బాధపడుతూ వివరించారు. సింధు నది పవిత్రతను ప్రపంచవ్యాప్తంగా ప్రజలు, అవే ప్రాంతంలోని ముస్లింలు కూడా గౌరవంతో చూస్తారని, అది మక్కాలోని నీటితో సమానంగా పవిత్రమని రాజ్‌నాథ్ సింగ్ పేర్కొన్నారు. ఈ రోజు సింధ్ భారత్ సరిహద్దుల్లో లేకపోవచ్చు, కానీ నాగరికత పరంగా అది మనదే. రేపు సరిహద్దులు మారవచ్చు, సింధ్ తిరిగి భారత్లోకి భాగమయ్యే రోజు కూడా రావచ్చు, ఎవరికీ తెలియదు అని ఆయన వ్యాఖ్యలు వినిపించారు. రక్షణ మంత్రి వర్యులు ఈ వ్యాఖ్యలు దేశంలో వేడెక్కిన జియో పాలిటికల్ చర్చలకు దారితీయడం ఖాయం. భవిష్యత్తులో భారత్ పాకిస్తాన్ సంబంధాలపై ఇవి ఎలాంటి ప్రభావం చూపుతాయన్నదే ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది.
మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.